హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ, ఈ లాయర్ గారు ఈ శంకర్ గారిని మీ ఆయన ముందు పెడితే, అల్లుడి గారి ముందు పెడితే శ్రీలత బండారం బయట పెట్టచ్చమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అంటదనమాట, లేదు నాన్న, సీత గారికి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, అందుకని వాళ్ళమ్మ తనపై కుట్రలు చేస్తుంది అని తెలిసినప్పుడు మా ఆయన గుండె ఆగిపోతుంది, అందుకని అలా చేయొద్దు, నేనే రేపటితోటి మా ఆయన పెట్టిన 7 రోజుల గడువు రేపటితో ముగిసిపోతుంది, అప్పుడు రేపటిలోపు మా అత్తగారిని మంచిగా మారుస్తాను నాన్న, మంచిగా మార్చి అదే మా ఆయనకి నేను ఇచ్చే పెద్ద గిఫ్ట్ అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. అయ్యో నీ పిచ్చి కానీ మీ అత్తగారు మారదమ్మా, ఆ శ్రీలత బుద్ధి నాకు తెలుసమ్మా, అందుకని మళ్ళీ ఈ అవకాశం రాదమ్మా, ఈ అవకాశం ఉపయోగించుకో అని రామలక్ష్మి వాళ్ళ నాన్న అంటూ ఉంటాడనమాట. వద్దు నాన్న, నేను ప్రయత్నం చేస్తాను, ఇంకో రోజు టైం ఉంది కదా, ఆ టైములో ప్రయత్నం చేస్తాను, కాకపోతే తర్వాత ఆలోచిద్దాము అని అంటది రామలక్ష్మి. సరే నాన్న, నేను ఒక ప్లాన్ చెప్తున్నాను, ఆ ప్లాన్ రేపు నువ్వు అమలు చేయాలి అని చెప్తే, సరే చెప్పమ్మా నేనేం చెయ్యాలి అని అడుగుతాడు మాణిక్యం. ఈలోపు రామలక్ష్మి మాణిక్యానికి చెప్తా ఉంటుంది, కానీ ఆ ప్లాన్ ఏం చెప్తుందో మనకి వినబడదు. కట్ చేస్తే శ్రీవల్లి తడిబట్ట పెడతా ఉంటుంది హాల్లో. ఈలోపు పైనుంచి మేడమెట్ల మీద నుండి ఫోన్ చూసుకుంటూ మెట్లు దిగుతూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అప్పుడు రామలక్ష్మి చూస్తుంది అనమాట. అప్పుడు ఈ శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది, ఏంటో ఈ ఇంటి పనులు నాకు ఎప్పుడు తప్పుతాయో, ఈ ఆస్తి ఎప్పుడు వస్తుందో నాకు, ఇదంతా మా అత్తగారి వల్లే అని చెప్పి తుడుస్తూ ఉంటుంది. ఈ లోపేమో కిందకి వస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపేమో అక్కడ నీళ్లు బకెట్ ఉంటే నీళ్లు తన్నేస్తే నీళ్లు ఒలిగిపోతాయి. ఆ నీళ్ళ మీద కాళ్ళు వేస్తే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు జారి పడిపోద్ది. అమ్మ అని పడిపోతే గబగబా పరిగెత్తుకుంటూ రామలక్ష్మి శ్రీవల్లి వస్తారు. ఈ లోపు ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తారు. సీతాకాంత్ గబగబా వాళ్ళ అమ్మని లేవదీసి కుర్చీలో కూర్చోబెట్టి, శ్రీవల్లి నీకు పని చేయటం చేత కాదా, ఎందుకు ఈ రోజు నువ్వు సరిగ్గా చేయకపోవడం వల్ల మా అమ్మకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి కేకలేస్తాడు సీతాకాంత్. కానీ నేనేమి నీళ్ళు వేయలేదు బావగారు అని చెప్పినా కూడా వినడు. ఈ లోపు కట్టు కడతా ఉంటాడు వాళ్ళ అమ్మకి. సీతాకాంత్ వాళ్ళ అమ్మ కట్టు కడతా ఉంటాడు. ఈ లోపు పూజారి గారు వస్తారు, పంతులు గారు వస్తారు. నమస్కారం అమ్మ అనుకుంటూ. అప్పుడు రామలక్ష్మి మంచి టైంకి వచ్చారు పంతులు గారు, మా అత్తగారికి ఇలాగ దెబ్బ తగిలింది, ఏవైనా పూజలు గట్రా ఏవైనా చేయించాలేమో చూడండి అని అంటే, అప్పుడు లేదమ్మా మీ అత్తగారు జాతకంలో చాలా దోషాలు ఉన్నాయమ్మా, గ్రహస్థితి బాగోలేదు, అందుకనే మీ అమ్మగారికి ఇలాంటి గండాలు చాలా జరుగుతాయి నా సీతగారు అని మళ్ళీ సీతగారికి చెప్తూ ఉంటాడు. అప్పుడైతే మా అమ్మకి ఏం చేయించాలో చెప్పండి పూజారి గారు అని ఏమో దగ్గరికి వస్తాడు. ఈ లోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య ఏవైనా దోష నివారణ పూజలు ఏమైనా చేయించండి పంతులు గారు అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. అప్పుడు మా పూజారి గారు అంటారు, రేపు శివాలయంలో అర్ధనారీశ్వరుడు పూజ చేయిద్దాము సీతగారు, ఎందుకంటే ఆ అర్ధనారీశ్వరుడు పూజ చేస్తే ఎలాంటి ఆపదలైనా ఎలాంటి గండాలైనా కూడా తొలగిపోతాయి అంటే, సరే అయితే మీరు సిద్ధం చేయండి పూజకి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి పంతులు గారిని బయటకు తీసుకొచ్చి, ఏమండి చాలా thanks, నేను పిలవగానే మీరు వచ్చారు అంటే, లేదమ్మా నువ్వు మంచి పని చేస్తానికి నిర్ణయించుకున్నావు, దానికి నేను సహకరించాను అంతేనమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు పంతులు గారు. అప్పుడు కట్ చేస్తే ఇక్కడికి రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి సందీప్ శ్రీవల్లి చెప్తారు, ఏంటి రామలక్ష్మి అక్కయ్య మీ గురించి మంచిగా మారిపోయింది, ఇదంతా నిజమా? రామలక్ష్మి అక్కయ్య పూజలు కట్ట నమ్మకండి, మనకు వెళ్ళొద్దు పూజకి అని చెప్తూ ఉంటుంది. ఈ లోపేమో సందీప్ కూడా అంటాడు, అవునమ్మా మనం ఈ పూజ చేయించుకోకూడదమ్మా అని చెప్తూ ఉంటాడు. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది. ఏంటి సందీప్ ఏంటి చెప్తున్నావు మీ అమ్మకి అని చెప్తే, ఏంటి మీ అమ్మ ఎలా పడిపోయిందని చూస్తున్నావా, నేనే నా వల్లే పడిపోయింది మీ అమ్మ అని చెప్పి కుర్చీలో కూర్చొని చెప్తూ ఉంటుంది. నేను నీళ్ళ బకెట్ పడగొడితే అందులో కాలేసి జారిపోయి పడిపోయింది, మీ అమ్మ దెబ్బ తగలడానికి నేనే కారణం అంటది. సరే ఏంటి నాతోనే ఆడుకుంటున్నావా రామలక్ష్మి అని అంటూ ఉంటుంది. మీరు మంచిగా మారితే ఈ పరిస్థితి రాదు అని రామలక్ష్మి అంటది. అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే రెడీ అవుతారు గుడికి వెళ్ళడానికి, బాగా తయారయ్యి కార్ల దగ్గరికి వస్తారు. అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అంతా, అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య కూడా వస్తాడు. అప్పుడు రామలక్ష్మిని చూస్తాడు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య శ్రీవల్లితో అంటాడు, ఏంటి మీకు ప్రమోషన్ వచ్చిందా, మంచి చీరలు కట్టుకున్నారు అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి ఇలా అంటది, అవును ఇదంతా రామలక్ష్మి అక్కయ్య అనుగ్రహం వల్లే మేము మంచి చీరలు కట్టుకున్నాం, అక్కే కొత్త బట్టలు తెప్పించింది అత్తయ్య గారి పూజ గురించి అని చెప్తే అప్పుడు రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు సరే అయితే చెల్లై నువ్వు రేపు పూజ చేస్తున్నావు కదా అని మళ్ళీ రామలక్ష్మి వల్లిని అంటది. ఏముంది అక్షంతలు వేయటం, పూజ పువ్వులు చల్లటమే కదా నేను చేస్తానంటే, అది కాదు 108 ప్రదక్షిణాలు చేయాలి గుడి చుట్టూ అని చెప్తా ఉంటుంది. అయ్య బాబాయ్ 108 ప్రదక్షిణాలు చేస్తే అత్తయ్య గారి కన్నా ముందు మేమే చచ్చిపోతాం అని అంటది. అప్పుడు వెంటనే కేకలేస్తాడు సీతాకాంత్, ఏంటి మా అమ్మ కోసం అందరూ కూడా చెయ్యాలి, నేను చెయ్యను అంటే కుదరదు అని కేకలు పెడతాడు. సరే బావగారు అని చెప్పి వీళ్ళంతా గుడికి బయలుదేరుతారు. గుడికి వెళ్ళేసరికి అక్కడ పంతులు గారు ఎదురొస్తారు. సీతాకాంత్ గారు నమస్కారం అంటే, సరే అండి మా అమ్మకు పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసారా, మా పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసారా అని అడుగుతాడు సీతాకాంత్. అన్నీ రెడీగా ఉన్నాయండి అంటాడు. ఈ లోపు వెళ్ళే సందర్భంలో ఒకరి తర్వాత ఒకరు వెళ్ళే సందర్భంలో రామలక్ష్మి గాజు సీతాకాంత్ వాచ్కి ఇలాగా వాచ్కి ఇరుక్కుపోతుంది అనమాట. అంటే ఇద్దరు చేతులు ఇలాగ జాయింట్గా ఉండిపోతాయి. అప్పుడు పంతులు గారు చూసి శుభం, ఈరోజు నా అర్ధనారీశ్వరుడు పూజ శుభంగా జరుగుతుంది, ఆయన కృప వల్ల మీ ఇద్దరి జాతకము, మీ ఇద్దరి దాంపత్య బలం, మీ ఇద్దరి దాంపత్య జీవితం చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు పూజారి గారు. అప్పుడు పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, ఏంటి మీరిద్దరూ కలిసి ఉంటే నేను మిమ్మల్ని ఇద్దరిని కలవనివ్వకుండా చూసే బాధ్యత నాదే కదా, మిమ్మల్ని ఇద్దరిని నేనుంటుండగా మిమ్మల్ని ఇద్దరిని నేను ఎందుకు కలవనిస్తానని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అనుకుంటూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఇలాగ చేతులను ఇలా దగ్గరగా ఉండి. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు వచ్చి టైం అయిపోతుంది పదండి అని చెప్పి వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళాక చేతులు రెండు విడదీసేస్తుంది. అప్పుడు అలా షాక్లో ఉంటారనమాట. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, అత్త ఇంకా నువ్వు మారు, నిన్ను ఏదో మంచిగా మార్చాలి అని అనుకున్నాను కానీ నువ్వు మారవు అని అనుకుంటాడు. ఈలోపు అక్కడికి వాళ్ళ అక్కడికి వస్తుంది వాళ్ళ నాన్నకు ఫోన్ చేద్దామని. ఈ లోపు నువ్వు వెళ్ళవేని శ్రీవల్లిని పంపుతుంది. అప్పుడు శ్రీవల్లి ఫాలో అవుతుంది. ఎందుకు నువ్వు వస్తున్నావు అని అడిగితే, లేదు ఊరికేనంటే నేను ఇప్పుడు నువ్వు నాకు కూడా వచ్చావంటే నేను మా ఆయనకి చెప్తాను అని అంటే, బాబు వద్దులేని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. మొత్తానికి రామలక్ష్మి అక్క ఏదో ప్లాన్ చేస్తుంది అత్తయ్య గారు అని చెప్పేసి అని రామలక్ష్మి వాళ్ళ అత్తగారితో చెప్తూ ఉంటారు. శ్రీవల్లి అది ఎన్ని ప్లాన్లు వేసినా నా ప్లాన్లు నాకు ఉన్నాయని చెప్పి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. ఆ ఆటోలోని లాయర్ గారు అలాగే శంకర్ గారు ఉంటారు. ఆ ఆటో మధ్య ఏమ్మా నేను లాయర్ గారిని శంకర్ గారిని తీసుకొచ్చేసాను, నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు నేను తీసుకొచ్చేస్తాను అని అంటది. సరే నాన్న, అయితే నేను ఫోన్ చేస్తే తీసుకురా, నేను ఫోన్ చేయకపోతే వాళ్ళని అటునుంచి అటు ఇంటికి పంపించేసాయి అని చెప్తుంది. అలాగే అని చెప్పి లోపలికి వెళ్తారు. ఈ లోపు అక్కడ దండం పెట్టుకుంటుంటాడు దేవుడికి సీతాకాంత్. అప్పుడు అనుకుంటుంటాడు సీతాకాంత్, అమ్మ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం స్వామి, మా అమ్మకి జాతకం బాగోలేదు, గ్రహస్థితి బాగోలేదు అన్నారు, అవన్నీ బాగుండేటట్టు చూడు, మా అమ్మకి ఏ ప్రమాదం లేకుండా చూడు స్వామి. అలాగే నాకు రామలక్ష్మి అంటే చాలా ఇష్టం, రామలక్ష్మి నా ప్రాణం, ఈ రోజుతోటి నేను పెట్టిన గడువు ఈ రోజుతోటి తీరిపోతుంది, రామలక్ష్మి నన్ను వదలకుండా, నన్ను విడవకుండా, నన్ను ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోకుండా చూడు స్వామి, నేను అదే కోరుకుంటున్నాను, ఈ రోజుతో 7 రోజులు గడువు అయిపోయింది అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అదే టైంలో రామలక్ష్మి దండం పెట్టుకుంటుంటుంది, స్వామి ఈ రోజుతోటి 7 రోజుల గడువు తీరిపోయింది, మా ఆయన నేను సంతోషంగా ఉండేటట్టు చూడు, మా అత్తగారు మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చూస్తుంది, అది లేకుండా చూడు స్వామి అని అంటది. ఈ లోపు అని దండం పెట్టుకుంటుంటుంది. ఈ లోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు మీ ఇద్దరిని కలవకుండా నేను చూస్తాను, మిమ్మల్ని ఇద్దరిని కలవనివ్వను, నువ్వు ఎన్నిసార్లు దేవుడికి ప్రాధేయపడినా అనేమో రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది. ఈ లోపు సిరి, ఏంటి పూజారి గారు అక్కడ అందరూ కూడా మోకాళ్ళ మీద ప్రదక్షిణ చేస్తున్నారు అని అంటే, అమ్మ ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు కష్టం తీరాలి అంటే అందరూ ఇలాగే ప్రదక్షిణాలు చేస్తారమ్మా అని చెప్తుంది. ఆహా అలాగా అని సిరి అలా ఉండిపోతుంది. సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి కూడా అలా ఉండిపోద్ది.